యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెలువర్తి గ్రామంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం గురువారం దేవాలయ ఆవరణంలో ఘనంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ వెంకటలక్ష్మి చైర్మన్ మరియు ధర్మకర్తల ప్రమాణ స్వీకారం చేశారు. నూతన చైర్మన్ గా గంజి అశోక్, ధర్మకర్తలుగా ఎడవెల్లి వరలక్ష్మి, రవ్వ నరేందర్, మల్లం హరిప్రసాద్, కలువల లింగస్వామి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ గంజి అశోక్ మాట్లాడుతూ భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి నాపై నమ్మకంతో ఈ యొక్క దేవాలయ చైర్మన్ గా మరింత మా ధర్మకర్తలను ఎన్నిక చేయడంలో సహకరించినందుకు మరింత బాధ్యతతో దేవాలయ అభివృద్ధికి పాటుపడతానని, వెలువర్తి గ్రామంలో పార్టీలకు అతీతంగా ప్రజలు దేవా దేవాలయ అభివృద్ధికి సహకరించాలని కోరారు. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ కమిటీ చైర్మన్ మరియు ధర్మకర్తల ఎన్నికకు సహకరించిన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు పొంగులగొండ ఆదిత్య శర్మ, గ్రామ పంచాయతీ కార్యదర్శి వీసం నరేందర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పాసం సత్తిరెడ్డి, వెలువర్తి గ్రామ శాఖ అధ్యక్షుడు ఉక్కుర్తి స్వామి, మల్లం శ్రీనివాస్, బత్తిని సహదేవ్, కాసుల వెంకన్న, కొండూరు సాయి, నానుల ఉప్పలయ్య, వెంకటనారాయణచారి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
దేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మనందరికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు ఇప్పటికే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు కమిటీ ప్రమాణ స్వీకారం అనేది అత్యంత వైభవంగా అందరి సమక్షంలో పార్టీలకు అతీతంగా కూడా నిర్వహించుకున్నాము. దీనికి సహకరించినటువంటి మా భువనగిరి ఎమ్మెల్యే శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి ప్రభుత్వం తరఫున శ్రీమతి వెంకటలక్ష్మి మేడం గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎప్పటికి కూడా మీరందరి సహాయ సహకారాలు మాకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేమంతా కూడా మా యొక్క శక్తి కొలది, భక్తి కొలది, ఎలాంటి లాభాపేక్ష లేకుండా పార్టీలకు అతీతంగా కూడా స్వామివారి యొక్క సేవలు నిమగ్నమై ఉంటాము. భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలకి అందరికీ కూడా మా యొక్క గ్రామంలో ప్రతి ఒక్కరి సహాయ సహకారం తీసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్పంచినటువంటి అన్ని పార్టీల గ్రామ శాఖ అధ్యక్షుల గారికి, మండల ఉపాధ్యక్షుల గారికి, మాజీ తాజా మాజీ మెంబర్లందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఓం నమో వెంకటేశాయ.
అన్ని పార్టీల నాయకుల సమక్షంలో నన్ను గుడికి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి చైర్మన్గా చేసినందుకు గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందుకు మా యొక్క కమిటీకి మా ధర్మకర్తలు సహకరించినందుకు అందరికీ ఎమ్మెల్యే గారి తరపున మరియు కొండా సురేఖ గారు సురేఖ గారి తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క దేవాలయానికి నేను అన్ని విధాలా ఉండి మా కమిటీతోటి కావలసిన సహకారాలు చేకూరుస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.